హిందుస్థాన్. అటువంటి హిందుస్థాన్ లో తెలంగాణ రాష్ట్రంలో పాత బస్తీలో చంద్రాయన్ గుట్ట అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీలో రక్షాపురం మెయిన్ రోడ్ మీద పది మీటర్ల దూరంలో పోలీస్ స్టేషన్. ఆడ చూడండి కెమెరాస్ ఉన్నాయి. ఇన్ని పెట్టుకొని నిన్న చాలా పవిత్రమైన రోజు గోకులాష్టమి, శ్రీకృష్ణుడు జన్మనందిన రోజున అతి పవిత్రమైన కృష్ణుడి చెల్లెలైన అమ్మవారి దుర్గాదేవి భూలక్ష్మి పోచమ్మ mim అధినేత పుట్టును కూడా పుట్టిండాడు, ఆడ అయ్య కూడా పుట్టలేదు. దానికన్నా ముందు నుంచి ఉన్న దేవాలయం ఇది. అరే శ్రీరామనవమి పండుగ నాడు గాల్లో బాణం వదిలితే అదంతా వంకులు తిరుక్కుంటూ పోతుందంట మస్జిద్ మీదకి. మరి ఇప్పుడు ఎవడు ఎన్ని వంకులు తిరుక్కొని వచ్చి అమ్మవారి తలకాయ నరికిండ్రు. అమ్మవారి తలకాయ లేచింది. ఆమరణ నిరాహార దీక్ష చేస్తా గాని చంద్రాయణగుట్ట ఎమ్మెల్యే mim ఎంపీ వచ్చి ఈడ క్షమాపణ అడిగి అమ్మవారి ముందు తల పెట్టాల్సిందే. ఈ పోలీసు వాళ్ళను నేను నమ్మా. ఎలక్షన్ రోజు చూసినా, ఎలక్షన్ రోజు నేను చూసిన పోలీసులు ఎంత కోఆపరేట్ చేస్తారు. ఈ రక్షాపురం అనుభవం అయితే మస్తుంది. ఇలా నమ్మం. పది మీటర్ దూరంలో ఉన్నాయి ఆ పోలీస్ స్టేషన్, గప్పుడే కాపాడుకోలేకపోయినాం మేము. ఇది బంగ్లాదేశ్ కాదు, హిందుస్థాన్. యాద్ రఖో, హిందువులకి ముస్లింలకి మధ్యలో గొడవలు తెచ్చే ప్రయత్నం చేస్తుంది చెత్త నా కొడుకులు. ఊరుకునేది లేదు. ఇది హిందూ ముస్లిం సమస్య కాదు, ఇది mim సమస్య, mim సమస్య. ఇట్లా మేము గమ్మునుంటామని అనుకుంటున్నారు. ఈ రోజు తాడో పేడో తేలాల. ఇది ఒక రోజు కానీ, ఒక వారం కానీ, ఒక నెల కానీ, ఒక సంవత్సరం అన్న కానీ తేల్చుకోండి. ఇది ఇక్కడి నుంచి కదలా. జై బోలో భారత్ మాతాకి.